కష్టాలు వచ్చేసినాయి, బాధలు వచ్చేసినాయి అని ఏడుస్తూ కూర్చుంటే అవి తీరిపోతాయి అంటే కనుక చెప్పండి, అందరు ఆ లిస్ట్లో మన అందరం ఉంటామన్నమాట. ఎందుకలా అంటున్నాను అనుకుంటున్నారా? ఒక్క చెడు అనేది చాలా మంచులకే ఉంటుందని నమ్మకంతో మీరు కనుక ముందుకెళ్లారు అంటే కనుక సంతోషం మీ వెన్నంటే ఉంటుందండి. దేవుడు ఎవరినైనా ఎప్పటి వరకు ఉంచాలో, ఎంతవరకు ఉంచాలో మీ లైఫ్లో వాళ్ళ రోల్ ఏంటో అంతవరకు ప్లే చేస్తాడు. ఆ తర్వాత వాళ్ళు మీ లైఫ్లో నుంచి తన్ని తరిమేస్తాడనమాట. అలాంటి వాళ్ళ గురించి మీరు బాధపడి మీ టైంని వేస్ట్ చేసుకొని మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకొని ఏదైనా సరే ఇంక లైఫ్ ఇంతే అని ఫుల్ స్టాప్ పెట్టుకుంటారా? లేకపోతే మధ్యలో వచ్చిన వాళ్లే కదా వీళ్ళు, నేను పుట్టుకతో రాలేదు కదా, నేను చచ్చిపోయేటప్పుడు కూడా వీళ్ళు ఎవ్వరు రారు కదా, ఇది నా జీవితం, మనకు అనుకూలంగా ఉండాలి, మనం కష్టపడి బతకాలి, ధర్మంగా నీతి నిజాయితీగా పనిచేసుకుంటూ హ్యాపీగా ఉండాలి, ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా మంచిగా ఉండాలి అనుకుని ముందుకు వెళ్తారా చెప్పండి? నేనైతే కనుక సెకండ్ కేటగిరీ అండి. ఎందుకు ఇలా అంటున్నాను అనుకుంటున్నారా? అప్కమింగ్ వీడియోస్లో మీకు మొత్తం క్లారిటీగా చెప్పేస్తాను. హాయ్ అండి, నమస్తే. ఇంతకీ మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే కనుక చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఇంతకీ మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ ఏమైపోయినాయి, వాళ్ళ యొక్క కస్టమర్స్ అనే వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటి, కాల్స్ చేసిన లిఫ్ట్ చేయడేంటి, మెసేజెస్కి రిప్లై ఇవ్వరేంటి అని ఓ గోల పెట్టేస్తున్నారండి. అలా ఏం లేదండి, సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయిందండి. ఇక మనకు తెలిసిందే కదా, ఇక సమ్మర్ సీజన్లో పట్టే పచ్చళ్ళు, వడియాలు, ఉప్పు మిరపకాయలు, ఇక హౌస్ షిఫ్టింగ్ ఇలాంటి పనులన్నీ ఉన్నాయండి. నేను లాస్ట్ వీడియోలో ఇల్లు మారుతున్నాను, ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడానికి కారణం మీరే అని చెప్పడానికి గల కారణం ఏంటో అండ్ ఇల్లు ఎందుకు మారాను, దేనికోసమై మారానో ఈ వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్పేస్తాను. ముందైతే మీకు ఈ వీడియోని చూస్తున్నారు కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. మీ అందరు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అబ్బా, కొంతమందికి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే ఎంటర్ అవ్వగానే హాల్ ఉంటుందండి. సెకండ్ ఇందా మీరు చూపించిన చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. కానీ అదైతే నేను ఇప్పుడు కిచెన్ రూమ్గా చేసేస్తున్నాను. లైక్ మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ జరిగే స్టోరేజ్ అన్ని, అంటే లైక్ సరుకులు కానీ, వండినవి కానీ, ప్యాకింగ్లు కానీ మొత్తం ఆ రూమ్లో పెట్టేస్తున్నాను. ఇదైతే కనుక మెయిన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ చూసారా, మెయిన్ ఇక్కడ బెడ్ వచ్చేస్తుంది, ఇక్కడ ఏసీ వచ్చేస్తుంది, ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేస్తుంది అని మీ అందరితో నేను చెప్తున్నాను అనమాట. ఇదైతే కనుక ప్యాకర్స్ అండ్ మూవర్స్ వచ్చే ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నేను తీసుకున్నానండి. ఇంకా టైం లేదు, ఇంత ఖాళీగా ఎప్పటికీ నేను చూపించలేను, మళ్ళీ ఖాళీ చేస్తేనే అన్నట్లుగా అనమాట. ఈ మెయిన్గా ఈ హౌస్ తీసుకోవడానికి మన ట్రెడిషనల్ ఫుడ్స్కి ప్రొడక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ ప్రొడక్షన్ తగ్గ ప్లేస్ అయినా వర్కర్స్ అయినా చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకని నేనైతే కనుక ఇంత పెద్ద ఇల్లు తీసుకున్నాను. ఈ ఏరియా అనేది వాషింగ్ ఏరియా అండి. ఎక్కడైనా సరే అన్ని అనుకూలంగా ఉండవండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇల్లు మొత్తం చాలా నచ్చుతుంది నాకు. అంటే లైక్ చాలా పెద్ద ఇల్లు, హాల్ కానీ రూమ్స్ కానీ అంత పెద్ద ఇల్లు.
అండ్ మాకు ప్రొడక్షన్ కూడా చాలా కంఫర్ట్గా ఉంది. కానీ వంటగది వచ్చేసరికల్లా చూసారా, కబోర్డ్స్ లేవండి. ఇక నా మెయిన్ టార్గెట్ అంతా వంటగదే కదా, లైక్ నా యొక్క ఛానల్ యొక్క క్లిక్ అయింది కూడా నా వంటగదిలోనే కదా అన్నట్లుగా అనుకున్నాను. బట్ ఇప్పుడు అది కాదు, నాకు మెయిన్గా ఇప్పుడు ట్రెడిషనల్ ఫుడ్స్ మనం చేయాలి కాబట్టి, అది కూడా అథెంటిక్గా హైజీన్గా చేయాలి కాబట్టి నాకు ప్లేస్ కావాలి. ప్లేస్ ఒక చోట, మా ఇల్లు ఒక చోట అట్లా కాదు. ఏదైనా సరే కస్టమర్కి టైంకి అందించాలి అంటే ఇంట్లోని ప్రొడక్ట్స్ అనేవి మనం తయారు చేయాలి కదా అన్నట్లుగా నేను ఇంక ఇంట్లో కోసమని ఇంత పెద్ద ఇల్లు తీసుకున్నాను. అండ్ వంటగది వచ్చేసరికల్లా నేను ఎప్పుడో చిన్న 1-2 వంటకాలు చేసుకుంటానండి, అంతకు మించి ఇంట్లో అయితే ఏం వంట చేయను కదా. ఇక ఆ గ్యాస్ మీదే అందరం కలిసి వండుకుంటాం కాబట్టి హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే కనుక పెద్ద పొయ్యి తీసుకురాలేదండి, అందుకనే చిన్న సింగిల్ స్టవ్ తెచ్చేసుకొని ఇంకా పాలు పొంగి చేసుకొని పొంగల్ పెట్టుకుంటూ మీ అందరితో వీడియో అనేది షేర్ చేసుకుంటున్నాను. ఇక ఆ తర్వాత వంటగదిలో నుంచి బయటికి వచ్చాక నా ఫేవరెట్ ప్లేస్ అండి ఇది, వాష్ ఏరియా. ఎందుకు ఫేవరెట్ ప్లేస్ అంటున్నారు అనుకుంటున్నారా? నా చిన్నప్పుడు ఉండేదండి ఇలాంటి బండ. మా నాయనమ్మ వాళ్ళు వీళ్ళందరూ ఉతికేవాళ్ళు అనమాట బట్టల్ని. ఇప్పుడు అది దొరికినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లైక్ ఎందుకంటే వాషింగ్ మిషన్ ఉన్నా కూడా కొన్ని కొన్ని బట్టలు అనేది వాష్ చేసుకుంటాము. ఇప్పుడు నేను చాలా సాటిస్ఫైగా బట్టలు అనేది వాష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వాషింగ్ మిషన్లో కూడా వేయడం లేదు. ఇదంతా కూడా కుకింగ్ ఏరియా అనమాట. లైక్ ఇదంతా కూడా చక్కగా మనం వంటలు చేసుకోవచ్చు అండి. ఎంత పెద్ద ప్లేస్ తెలుసా, వీడియోలో కనిపించడం లేదు కానీ చాలా పెద్ద ప్లేస్ అండి. ఇక్కడైతే కనుక క్లీనింగ్ చేసుకోవాలి, ఏదైనా ఐటమ్స్ తెచ్చినప్పుడు, ఏదైనా సరుకులు కోసుకునేటప్పుడు కూరగాయలు కానివ్వండి, సరుకులు క్లీన్ చేసుకోవడం కానీ అక్కడ చేసుకోవాలి. వంట వరకు ఇక్కడ వండుకోవాలి. ఇక్కడ అన్ని కడిగి ఆరబెట్టేసుకోవాలి అన్నట్లుగా అనమాట. ఇక్కడ మీకు ఎంట్రన్స్ అనేది నేను మీకు ఇందాక చూపించాను చూసారా, డైరెక్ట్గా హాల్లో నుంచి మెయిన్ గుమ్మం నుంచి ఎంటర్ అవుతుంటేనే ఇది కనపడుతుందండి. ఇక ఇంట్లోకి వచ్చే పని కూడా లేదనమాట. నేను మీకు క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి ఇలా ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ నుంచి ఇలా ఉంటుందన్నమాట. మనం కుకింగ్ చేసుకునే ఏరియా అనమాట ఇదంతా కూడా. బాగుంది కదండి, చాలా పెద్ద ప్లేస్ కదా. నాకైతే కనుక మా ఇల్లు చాలా బాగా నచ్చింది. చాలా పెద్ద ప్లేస్ అనమాట. ఎక్కడ సోఫాస్ పెట్టుకోవాలి, ఎక్కడ ఫ్రిడ్జ్ ఇవ్వాలి, ఎక్కడ బీరువా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా నేను సెట్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు మనం చెప్పిన ప్లేసెస్లోనే పెడతారు. ఆ తర్వాత ఇల్లు మారేటప్పుడు ప్యాకర్స్ అండ్ మూవర్స్ కూడా ఎలా హౌస్ షిఫ్ట్ ఎలా చేసామో, ఎలా ప్యాక్ చేశారో కూడా నేను వీడియోస్లో షేర్ చేసుకున్నాను. ఎవరైతే కనుక చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి. మన యొక్క ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ని ఎలా అయితే ఆదరించి మీ అందరి యొక్క ఫీడ్బ్యాక్ని, బ్లెస్సింగ్స్ని ఇస్తున్నారో అలానే ఇల్లు హరివిల్లు యూట్యూబ్ ఛానల్ కూడా ఆదరించండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. అండ్ మీలో ఇంకా ఎవరైనా సరే ట్రెడిషనల్ ఫుడ్స్కి ఆర్డర్ చేయాలి, ఇంకా మీ ప్రకారం కస్టమైజేషన్ ప్రకారం ఎలా ఏమైనా ఐటమ్స్ కావాలి, మైదా లేకుండా, షుగర్ లేకుండా, పామ్ ఆయిల్ లేకుండా, కెమికల్స్, ప్రిజర్వేటివ్స్, కలర్స్ ఇలాంటివి ఏమీ లేకుండా కంప్లీట్ హోమ్ మేడ్గా అథెంటిక్ స్టైల్లో ఏదైనా ఫుడ్ ఐటమ్స్ కావాలి అంటే మన ట్రెడిషనల్ ఫుడ్స్ ఉంది కదండి. అమ్మ చేతి గోరుముద్ద ప్రేమని మీ వరకు పరిచయం చేస్తుందండి. అలానే నాటి తరాల వంటకాల్ని నేటి తరానికి అందజేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి. ఇంతలా ట్రై చేయడానికి మీ అందరి యొక్క సపోర్ట్ ఇంతవరకు నాకు ఇచ్చినందుకు, మీ అందరూ కూడా ఇంకా ముందు ముందు నన్ను ఇలానే ఆదరిస్తారని నమ్మకంతో ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. And once again hearty hearty thank you so much అండి. నన్ను ఇంతలా సపోర్ట్ చేసి, ఇంతలా బ్లెస్ చేసి నా యొక్క ఈ నిర్ణయానికి అండగా నిలబడినందుకు thank you so much all. ఇలానే మీ సపోర్ట్ ఇవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye, have a nice day.